నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో 9వ వార్డ్ విజయనగర్ కాలనీలో అక్కడున్నటువంటి వైఎస్ఆర్సిపి పార్టీ జెండా కట్టను కొంతమంది దుండగులు విరచడం, అలాగే బురద అంటించడం జరిగింది. ఆ దుండగులపై 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఎవరైతే వైఎస్ఆర్సిపి పార్టీ జెండాను విరగొట్టాలని ప్రయత్నం చేసినారో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని 3 టౌన్ పోలీస్ స్టేషన్లో వైఎస్ఆర్సిపి పార్టీ నాయకులు కోరారు.
విజయనగర్ కాలనీలో మరి ఈ యొక్క సంఘటన చూస్తూ ఉంటే రెడ్ బుక్ రాజ్యాంగము మరి రాష్ట్రం అంతటా అమలు చేస్తున్నటువంటి తరుణంలో మరి ఆదోనిలో కూడా మొదలయ్యిందని అనుమానాలు వస్తూ ఉన్నాయి. మరి ఇటువంటి దుశ్చర్య మంచిది కాదు. నేను పలుమార్లు కూడా ఆదోని నియోజకవర్గంలో మంచి మంచి వాతావరణంలో రాజకీయాలు జరుగుతూ ఉంటాయి. మరి ఇటువంటి దుశ్చర్యను అన్ని పార్టీలు.
ఆదోని నియోజకవర్గంలోని 9వ వార్డు విజయనగర్ కాలనీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కట్టను కొంతమంది దుండగులు నిన్న రాత్రి 10 నుంచి 11 గంటల సమయంలో దాడి చేసి ఆ జెండా కట్టను విరగ్గొట్టడం జరిగింది. ఇటువంటి చర్యలు ఏ పార్టీకైనా కూడా ఇవి మంచి పరిణామం కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అధికారం ఉందని చెప్పి ఒకరు చేస్తే రేపు అధికారం ఇంకొకరిది ఉంటుంది. అప్పుడు ఒకటికి రెండు వింతలు పాల్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ పార్టీ నాయకులైనా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇటువంటి ప్రోత్సహించకూడదు. అలాగే ఈరోజు ఆ జరిగిన సంఘటన దృష్ట్యా మన 3 టౌన్ పోలీస్ స్టేషన్లో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి టౌన్ ప్రెసిడెంట్, కౌన్సిలర్లు, ఆ ఏరియా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీస్ శాఖ వారిని కూడా మేము కోరేది ఏంటంటే ఇటువంటి సంఘటనలు చేస్తున్నటువంటి వారి మీద తక్షణమే కఠినమైన చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో ఇది ఆ ఏరియాలో ఉన్నటువంటి అందరికి కూడా మంచి పరిణామంగా ఉంటుంది. తీసుకోకపోతే ఈ విద్వేషాలు ఇలాగే పెరిగి రేపు మరిన్ని దాడులకు కూడా పాల్పడతారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Raghunath Reddy, 5th ward councillor.